ప్రభు నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఆదివార విశ్రాంతి దినము. మనము వారమంతయు దేవుడు మన తన దయగల రెక్కల కింద భద్రపరిచి ఉన్నాడండి. ఈరోజు దేవుడు మనతో ఏ వర్తమానాన్ని దైవజనుల ద్వారా వినిపించి ఉన్నారో అది ఏక మనసుతో ఏకాత్మతో మనందరూ వినులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మరి మరలా ఈ వారమంతయు కూడా ఆ వాక్యాన్ని బట్టి ఎత్తిబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించుకొని మనల్ని మనం పరిశీలన చేసుకునే వారిగా ఉందామండి. అందరూ దయచేసి మనసు ప్రశాంతంగా ఉంచుకొని దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని వాక్యాన్ని విని మనల్ని మనం పరిశీలన చేసుకొని దేవుని ఆధ్యాత్మిక జీవితంలో మనం బలపడేలాగున ప్రార్థన చేసుకుందామండి. అది ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అది ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడుకు, లోకానికి వెలుగై ఉన్న దేవా, సింహాసన సింహాస్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలు నాయన, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠమన్నవయ్యా. నీ పాదముల యొద్దకు వచ్చి మేము మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచి నడిపించమని కోరుచున్నాం ప్రభా. సింహాసన సీనుడవు నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము చేసిన ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న దేవానికి వందనాలు. గత వారమంతయుని దయగల రెక్కల కింద భద్రపరచు. మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో ప్రతి విషయంలో మమ్మల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చిన దేవానికి వందనాలు. ఈరోజు ఆదివారం విశ్రాంతి దినము నాయన. మా ప్రియ బిడ్డలు మేము నా తండ్రి నాయన నీ మందిరానికి వెళ్ళి ప్రభా నీ మందిరంలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉండకు సహాయం దయచేయండి నాయన. నీ మందిరంలో పరిచర్య చేయ విషయంలో మేము బాధ్యత కలిగిన వారి వలె ఉండే కృపను అనుగ్రహించండి. పాటలు పాడుట ఎందు, వాక్యం చదువుట ఎందు, ప్రార్థన చేయుట ఎందు, మందిరంలో ఉండే ప్రతి పరిచర్యలో పాలిభాగస్తులయ్యే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధి కాంతి నా తండ్రి మా మీద అనుగ్రహించండి నాయన. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి.
ఆత్మీయ తల్లిదండ్రుల ద్వారా మా తండ్రి ఎలాంటి వర్తమానాన్ని నువ్వు మాకు వినిపించదలిచి ఉన్న వర్తమానాన్ని మేము నా తండ్రి విని గ్రహించుకునే మనసును మాకు అనుగ్రహించండి నాయన. వాక్యానుసారమైన జీవితం కలిగి జీవించటం మాకు నేర్పించండి నాయన. మమ్మల్ని మేము పరిశీలించుకొని సరిచేసుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఎవరికి ఏ యొక్క ఇబ్బందులు ఏ నా తండ్రి బాధలో ఉన్నారో ఆ తండ్రి ఆదరణకరమైన వాక్యాల చేత మీరు మమ్మల్ని బలపరుస్తారని నమ్ముచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయము దయచేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతం ప్రయాణమై మందిరాలకు వెళ్ళుచున్న ప్రతి బిడ్డల యొక్క ప్రయాణాల్లో రాకపోకల్లో మీరు తోడుగుండండి. ఏ బిడ్డలకి నాయనా ఏ బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచి చిన్నలేమి పెద్దలేమి వృద్ధులేమి ప్రభా నడివేసి వారేమి ప్రభా ప్రతి ఒక్కరు నీ సన్నిధి కాంతి చేత తృప్తి పడగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సింహాసనసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మాలో ఉన్న ప్రతి ఒక్క ఔద్యతలను దయతో క్షమించండి. బిడ్డలను కుటుంబాలుగానే సన్నిధికి నడిపించుకోగల జ్ఞానమునవ్వండి ప్రభా. ఆనాడు యెహోషువ తరము వంటి తరముగా మా జీవితాలను సిద్ధపరచమని కోరుచున్న ప్రతి కుటుంబం, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డలు కూడా నా తండ్రి కుటుంబ సమేతంగా నీ సన్నిధికి వెళ్ళి నా తండ్రి ఆరాధించగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సహాయం దయచేసి, సహాయం దయచేసి. స్తోత్రం స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడు నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చాలా మంది కుటుంబాల్లో బిడ్డలు వస్తే నా తండ్రి తల్లిదండ్రులు రాక, తల్లిదండ్రులు వస్తే బిడ్డలు రాక, భర్త వస్తే భార్య రాక, భార్య వస్తే భర్త రాక ప్రభా నా తండ్రి నాయన సంపూర్ణంగా కుటుంబాలు వెళ్ళుచున్నాయి నా తండ్రి. కానీ సంపూర్ణంగా కుటుంబాలుగా నిన్ను వెళ్ళి ఆరాధించగల కృపను దయచేయండి. నిజరక్షకుడు నీవని మాట్లాడగలిగిన దేవుడవు నీవైన ప్రభా. మా చేయి పట్టి మమ్మల్ని వెన్నుతట్టు నడిపించగలిగిన దేవుడవు నీవై ఉన్నావని ప్రభా ప్రతి బిడ్డలు గ్రహించుకునే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్న ఒక ఆత్మ నశించిపోవటం నీకు ఇష్టం లేదని మాట్లాడుచున్న దేవ, అంచె దినాలు అపాయకరమైన దినాలు ఉన్న ఏ దినమున ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేము ఉన్నామయ్యా. నా తండ్రి మమ్మలను జ్ఞాపకం చేసుకో నాయన. ప్రార్థన చేయమన్నావయ్యా, మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నావు, అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి జీవించమన్నావు ప్రభా. నా తండ్రి అంత్య దినాల్లో నా తండ్రి మేము ఉండి ఉండగా ప్రతి బిడ్డలు రక్షించబడుట కొరకు, నశించిపోచిన ఆత్మల కొరకు భారము కలిగిన సన్నిధిలో ప్రార్థన చేసి యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఆయన ఈ వారంలో నా తండ్రి ఏ బిడ్డలు నా తండ్రి ఏ యొక్క ప్రయత్నాలు చేసి ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ సఫలమవుటకు సహాయం దయచేసి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో కార్యములు జరగక బాధపడుచున్న వారి జీవితంలో ఆ కార్యములన్నీ సఫలపరిచి యెహోవా నీవే ఉన్నావని నీ మీద ఆనుకొనుట మాకు నేర్పించండి. విశ్వాసాన్ని కోల్పోకుండాను విశ్వాసాన్ని బలపరుచుకొని నీ పాదముల దగ్గర కన్నీరు విడిచి నాయన రే మొదటి జామున నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మా కన్నీరు వృధా కాదు కదా ప్రభా. నా తండ్రి మా యొక్క ప్రార్థన వృధా కాదు కదా ప్రభా. మాతో మాట్లాడగలిగిన దేవుడు నాయన, నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున నా తండ్రి ప్రతి ఒక్క అవసరమును మీరు తీర్చగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నిజముగా మొరపెట్టే వారికి సమీపంగా ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నీతిమంతుల సంతానం పక్షున నా తండ్రి నేనున్నానని మాట్లాడుచున్న దేవుడు, నీతిమంతుల నివాస స్థలం ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి. నీతిమంతుల పిల్లలు నా తండ్రి విడువబడుట గాని వారి భిక్షమెత్తుకొనుట కాని వారిని ఎన్నడూను ఎడబాయనని చెప్పి మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అటు నీతిని యథార్థతను కాపాడుకునే జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఆత్మతో సత్యంతో నా తండ్రి పూర్ణ మనసుతో వివేకంతో నా తండ్రి పూర్ణ బలముతో నిన్ను ఆరాధించగల కృపను దయచేయమని కోరుచున్న మోకాళ్లతో కలిగిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. యాకోబు వంటి పోరాటము కలిగిన తండ్రి పట్టుదల కలిగిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. పాదములు విడువకుండా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసే యోధులుగా మమ్మల్ని సిద్ధపరిచింది. ఏకాంతంగా రహస్యముగా నా తండ్రి గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థించమన్నావు ప్రభా. పరలోకంలో ఉన్న నా తండ్రి నేను చూస్తానని చెప్పి ప్రభా నా తండ్రి నాయనా మీకు ప్రతిఫలం ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ కొరకు ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోగల కృపను మాకు దయచేయండి ప్రభా. ప్రార్థించే సమయాన్ని కేటాయించుకుని నీ నామాన్ని స్తుతించినప్పుడు ప్రభా మీరు మాకు ప్రతిఫలం ఇస్తారని మాట్లాడుతున్న పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయి వారి వలె సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. అపాయములను జయించగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. మా పక్షాన యుద్ధము చేయువాడువు నీవై ఉన్నావు. శ్రమలో నుంచి మమ్మల్ని విమోచించువాడువు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, శ్రమలు సహించువాడు నా తండ్రి నాయన జీవ కిరీటాన్ని పొందుకుంటారన్న వాడు ధన్యుడని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మేము ఏ విషయంలో నన్ను తప్పిపోకుండానట్లు సహాయం దయచండి నా తండ్రి. డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి పక్షాన కార్యం జరిగించండి నా తండ్రి. వివాహాలు కావాల్సిన బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. గర్భఫలం కావాల్సిన బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. నీ సేవా పరిచర్యలు బహుబలంగా వాడుబడుచుటకు నీ కృపను దైవజనులకు చూపించమని కోరుచున్న వారు అడుగుపెట్టి ప్రతి స్థలమును దీవించండి. మెట్టలుగా ఉన్న స్థలములను తండ్రి విశాలపరచమని కోరుచున్నాం. నీ ఆత్మీయ వాక్కుల చేత ప్రతి బిడ్డలను బలపరచునట్లు ఆత్మీయ దైవజనుల ప్రయాణంలో మీరు తోడుగా నడిపించి భద్రపరచమని కోరుచున్న క్రైస్తవుల మీద జరుగుచున్న అత్యాచారాలు హతసాక్షులుగా ఇప్పుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. వారి కుటుంబాలకు ఓదార్పును అనుగ్రహించండి. ఏ బిడ్డలకు ఏ ఇబ్బందులు కలుగుకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీ కృప చూపించండి ప్రభా. నా తండ్రి యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేస్తున్న యెరూషలేము చుట్టూని కాంచివేయండి. మా కొరకు రానయుండి ఏలుబడి చేస్తున్న నా తండ్రి రాజ్యము కొరకు సిద్ధపడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి ఒక్క అవసరము క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున మా అవసరాలన్నీ తీర్చివాడవు నీవే ఉన్నావని నీ మీద ఆదుకుని నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న మా ప్రియ బిడ్డలను మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే రోజు పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి నడిపించి భద్రపరచమని కోరుచున్న నూతన వాగ్దానముల చేత వారిని తృప్తిపరిచి సహాయం అనుగ్రహించండి ప్రభా. మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో మా ప్రియబిడ్డలను మమ్ములను కంచివేసి భద్రపరిచి నీ ఆత్మీయ వాక్కులతో మమ్మల్ని రోజు నాయన మందిరాలకు వెళ్ళినప్పుడు బలపరుస్తాను నమ్మొచ్చు ప్రభా. త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.